వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ వద్ద టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ దిష్టిబొమ్మను బీజేపీ నాయకులు దహనం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. బీజేపీ నాయకులను బలవంతంగా ఆటోలో పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్, ఖబర్దార్, ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్ డౌన్ డౌన్. కరీంనగర్ ఓటర్లపై అనుచిత వ్యాఖ్యలు, కరీంనగర్ ఓటర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మహేష్ కుమార్ గౌడ్ గారు వెంటనే కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. కరీంనగర్ ఓటర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మహేష్ కుమార్ గౌడ్ వెంటనే కరీంనగర్ ఓటర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మహేష్ కుమార్ గౌడ్ వెంటనే. నిన్నటి రోజున కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ వేములవాడ రూరల్ పక్షాన వారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్, మీకు ఓటర్లు అంటే చిన్న చూపుగా ఉందా? మీరు ఓటర్లను చిన్న చూపుగా చూసి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఓటర్లందరినీ దొంగ ఓట్లు అనడం ఇది సమంజసం కాదు. మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బీజేపీ పార్టీ పక్షాన మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు చూసుకుంటే గత ఆరు సంవత్సరాల క్రితం జరిగిన ఎలక్షన్లో యాభై తొమ్మిది వేల పైచీల ఓట్లతో గెలవ ఎనభై తొమ్మిది వేల పైచీల ఓట్లతో ఆ రోజు గెలవడం జరిగింది. ఈ రోజు మొన్న జరిగినటువంటి ఓట్లలో రెండు లక్షల ఇరవై ఐదు వేల పైచీల ఓట్ల మెజారిటీ ఇచ్చి ఇక్కడి ప్రజలు వారిని ఎన్నుకున్నారు. దానికి కారణం ఏంటంటే వారు చేస్తున్న పనులు, బండి సంజయ్ కుమార్ గారు చేసినటువంటి పనులను మెచ్చి ఈరోజు అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి కరీంనగర్ ప్రజలను ఉద్దేశించి మీరు మాట్లాడడం అది తప్పు. మీరు వెంటనే దీనికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేస్తాము. మీరు ఇప్పటికే ఈ ఇరవై నెలల కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలు చేయకపోగా ప్రజలను ఏమార్చే అనేకమైన పనులు చేస్తున్నారు. ఈరోజు మీరు అడుగుతూ మీరు ఇచ్చినటువంటి ఆరు ఆరు హామీలను నెరవేరుస్తలేరని ప్రజలలో వస్తున్న మీ మీద వస్తున్న వ్యతిరేకతను దారి మళ్లించడానికి కేవలం మీరు ఓటర్లను ఇలా తప్పుగా మాట్లాడడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు ఇకనైనా తెలుసుకోండి, బుద్ధి తెచ్చుకోండి.
మీరు ఇచ్చిన ఆరు హామీలను వెంటనే అమలు చేయండి. ఎలక్షన్లకి వెళ్ళాలంటే మీరు ఇచ్చిన ఆరు హామీలను వెంటనే అమలు చేసి ఎలక్షన్లకు రండి తప్ప ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం పద్ధతి కాదు. అదేవిధంగా మీరు బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా నలభై రెండు రిజర్వే నలభై రెండు శాతమే అని చెప్పి దాంట్లో ముస్లింలను పది పర్సెంట్ చేర్చిర్రు. అంటే మీరు చెప్పిన దాంట్లోనే థర్టీ టూ పర్సెంట్ చేసినారు. అంటే మీరు బీసీలకు న్యాయం చేస్తున్నామని చెప్తున్నారు. బీసీలకు ఎక్కడ న్యాయం చేసిర్రు? బీసీలలో ముస్లింలు ఎక్కడున్నారు? ఏ రాజ్యాంగం ప్రకారం మీరు చేసిర్రు? దానికి మీరు సమాధానం చెప్పాలి. అదేవిధంగా మీరు బండి సంజయ్ కుమార్ గారిని అధ్యక్షునిగా తీసినప్పుడేమో బీసీలకు బీజేపీ పార్టీ అన్యాయం చేస్తుందని ప్రగల్భాలు చెప్పారు. నిన్నటి రోజున బండి సంజయ్ కుమార్ గారిని దొర అనడం అంటే మీకు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు అసలు సమాజం మీద మీకు ఎలాంటి అవగాహన లేకుండా మాట్లాడుతున్నట్టుగా దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. కావున మీరు తక్షణమే కరీంనగర్ ఓటర్లకు కానీ బీజేపీ వాళ్ళకు కానీ మీరు క్షమాపణ చెప్పాలి. ఇరవై నెలల కాలం అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, మరి దొంగ ఓట్లు ఉంటే ఒక్కటి కూడా ఎందుకు తీయలేరు? అంటే మీరు గెలిచినా మరి దొంగ ఓట్లతోటే గెలిచిరా? మేము దొంగ ఓట్లే వేయాలనుకుంటే ఎనిమిది ఓట్లే ఎనిమిది ఎంపీ సభ్యులే కాదు, మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలు మేము గెలిచుండేవాళ్ళం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎలక్షన్లో పోరాడి ప్రజలకు చేసిన పనులను గుర్తించి మాకు ఓట్లేసి ఎనిమిది మంది ఎంపీలను ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ప్రజలు గెలిపించుకున్నారు. అలాంటి ఓటర్ల పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది సభ్య సమాజానికి మంచిగా కాదు. మీరు దాన్ని వెంటనే క్షమాపణ చెప్పని ఎడల మేము ఇంకా ఉద్రిక్త కార్యక్రమాలు చేస్తాము, మీకు సరైన గుణపాఠం నేర్పిస్తాము. ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్, ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్.